Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Modi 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 అన్న నినాదాలు ఇస్తే ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్, సెక్రటేరియట్లో ఉండే సీఎం రేవంత్ గుండెల్లో రైళ్లు పరిగెత్తాలన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. దేశానికి ప్రధాని ఎవరు కావాలి, మోదీనా రాహుల్ గాంధీనా అంటూ బీజేపీ యువ మోర్చా కార్యకర్తలను ప్రశ్నించారు ఆయన. దేశంలో అభివృద్ధి కావాలా, ఉగ్రవాదం కావాలా అని అడిగారు. మోదీ తొమ్మిదిన్నరేళ్ల పాలనలో జరిగిన అభివృద్ధిపై చర్చకు తాను సిద్ధమన్నారు కిషన్ రెడ్డి. సికింద్రాబాద్లో బీజేపీ యువ మోర్చా ఆధ్వర్యంలో జరిగిన యువ సమ్మేళనంలో కిషన్ రెడ్డితో పాటు Uttarakhand C M Pushkar Singh Dhami, B J P M P Laxman పాల్గొన్నారు.
doctor Laxman గారు. హైదరాబాద్లో ఆ రోజు మరి మోడీ మోడీ నినాదాలు ఇస్తే ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కేసీఆర్ కానీ, మరి సెక్రటరీ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కానీ గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా మనం ఆ రోజు మన సభలు జరగాలి. దానికి సిద్ధమా అంటున్నాను. గట్టిగా ఎత్తలేరు. మనమంతా సిద్ధమా? హైదరాబాద్ అంతా కూడా మారుమోగాలి. సిద్ధమా? గట్టిగా ఎత్తలేరు. ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలి? రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ? వినపడతలేదు. రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ? ఈ దేశంలో మత కలహాలు కావాలా, శాంతి కావాలా? ఈ దేశంలో టెర్రరిజం కావాలా, శాంతి కావాలా? ఈ దేశంలో ఉగ్రవాదం కావాలా, అభివృద్ధి కావాలా? ఈ దేశంలో అవినీతి కావాలా, అభివృద్ధి కావాలా? ఏ యాంగిల్లో చూసినా ఒక పేదవాడి ఇంట్లో టాయిలెట్ నిర్మాణం నుంచి మొదలు పెడితే నరేంద్ర మోడీ గారు పదమూడు కోట్ల టాయిలెట్ నిర్మాణం చేశాడు పేదవాళ్ళు. పదమూడు కోట్లు పేదవాడి దగ్గర టాయిలెట్ నుంచి మొదలు పెడితే చంద్రయాన్ వరకు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు అభివృద్ధి చేస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం చంద్రమండలంకి వెళ్ళాము. ఇంకా ఏం చేస్తాం? ఈ దేశంలో చెయ్యనిది లేదు. ఒకటే ఛాలెంజ్ చేయాలి మనం అందరం కూడా. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు దేశం పరిస్థితి ఏ రకంగా ఉండేది, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఏం మార్పు వచ్చింది, ఏ విషయంలో అయినా సరే చర్చకు భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. హైదరాబాద్లో ఆ రోజు మరి మోడీ మోడీ నినాదాలు ఇస్తే ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కేసీఆర్ కానీ, మరి సెక్రటరీ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కానీ గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా మనం ఆ రోజు మన సభలు జరగాలి. దానికి సిద్ధమా అంటున్నాను. గట్టిగా ఎత్తలేరు. మనమంతా సిద్ధమా? హైదరాబాద్ అంతా కూడా మారుమోగాలి. సిద్ధమా? గట్టిగా ఎత్తలేరు. ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలి? రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ? వినపడతలేదు. రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ? ఈ దేశంలో మత కలహాలు కావాలా, శాంతి కావాలా? ఈ దేశంలో టెర్రరిజం కావాలా, శాంతి కావాలా? ఈ దేశంలో ఉగ్రవాదం కావాలా, అభివృద్ధి కావాలా? ఈ దేశంలో అవినీతి కావాలా, అభివృద్ధి కావాలా?
ఏ యాంగిల్లో చూసినా ఒక పేదవాడి ఇంట్లో టాయిలెట్ నిర్మాణం నుంచి మొదలు పెడితే నరేంద్ర మోడీ గారు పదమూడు కోట్ల టాయిలెట్ నిర్మాణం చేశాడు పేదవాళ్ళు. పదమూడు కోట్లు పేదవాడి దగ్గర టాయిలెట్ నుంచి మొదలు పెడితే చంద్రయాన్ వరకు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు అభివృద్ధి చేస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం చంద్రమండలానికి వెళ్ళాము. ఇంకా ఏం చేస్తాం? ఈ దేశంలో చెయ్యనిది లేదు. ఒకటే ఛాలెంజ్ చేయాలి మనం అందరం కూడా. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు దేశం పరిస్థితి ఏ రకంగా ఉండేది, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఏం మార్పు వచ్చింది, ఏ విషయంలో అయినా సరే చర్చకు భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.